హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Land, Jangaon. ఈరోజు మనకు విలేజ్కి దగ్గరలో మనకు ఆ మామిడి తోట కనిపిస్తుంది కదా, టవరు, ఆ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, విలేజ్కి దగ్గరలో జనగామ డిస్టిక్, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. జనగామ నుంచి వెళ్ళి కేవలం ఒక 10-12 కిలోమీటర్ దూరంలో మనకు ఇది village to village BT road శాంక్షన్లో ఉందండి. ఈ రోడ్కి మనకు 22 గుంటల సైట్ వచ్చింది. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది. మనకు సైట్ వచ్చేసి ఇక్కడ నుంచి వెళ్ళి, ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు మనకు పవర్ ఫెసిలిటీ ఉంది. రెడ్ సైట్ వచ్చేసి రెక్టాంగిల్లో ఉంటుందండి. కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంది, విలేజ్కి దగ్గరలో ఉంది. జనగాం మండలం, జనగాం డిస్టిక్, జనగాం రిజిస్ట్రేషన్. ఎవరికైనా చిన్న బడ్జెట్లో చిన్న ల్యాండ్ కావాలి, మన పేరు మీద మనకు ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. సైట్కి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా మాత్రం ఆల్ క్లియర్ టైటిల్ అండి. మంచి ఛాన్స్ ప్రాపర్టీ. మనకు కనిపిస్తుంది కదా, అది మామిడి తోట. దాని పక్కన మనకు విలేజ్ వస్తుంది. విలేజ్ వాతావరణానికి అతి దగ్గరలో ఉంటుంది. ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ. మధ్యలో వేప చెట్టు ఉంది. సైట్ వచ్చేసి కంప్లీట్గా రెక్టాంగిల్లో ఉంటుంది. విలేజ్ టు విలేజ్ రోడ్డు, అది కూడా బీటీ రోడ్ శాంక్షన్లో ఉందండి. అది మనకు జనగామ టు హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి, జనగామ నుండి హుస్నాబాద్ కరీంనగర్ వెళ్ళే హైవేకి కేవలం ఒక కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. చూడవచ్చు, వెనక సైడ్ కూడా పొలాలే. మంచి గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుందండి ఇక్కడ. ఇందులో ఒక బోర్ వేసుకొని గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్, లేకపోతే చిన్నగా మామిడి తోట కానీ ఆల్ ఫ్రూట్స్ అలా తోట ఇలా పెట్టుకొని విలేజ్కి అతి దగ్గరలో ఉంది కాబట్టి ఫామ్ హౌస్ పర్పస్ అంటే మంచి సూటబుల్ ల్యాండ్ అండి ఇది. విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని జనగాం డిస్టిక్, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. ఈ 22 గుంటలకు రైతు చెప్తున్న ధర 22 లక్షలు చెప్తున్నారండి. మనకు స్లైట్గా నెగోషియేషన్ అవుతుంది.
22 గుంటలకు 22 లక్షలు చెప్తున్నారు. మనకు స్లైట్గా నెగోషియేషన్ అవుతుంది. చాలా బాగుంది. విలేజ్కి దగ్గరలో ఉండడం వల్ల మనము ఎప్పుడైనా చిన్నగా ఫామ్ హౌస్ గిట్లా చేసుకున్నా కూడా మనకు ఒక 2-3 డేస్ స్టే కూడా చేయొచ్చండి ఇక్కడ. మధ్యలో వేప చెట్టు ఉంది, ఏ టైంలో అన్నా నీడకు. చాలా అంటే చాలా బాగుంది సైటు. అక్కడి నుంచి వెళ్ళి అక్కడి వరకు సైట్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఒక బోర్ వేసుకొని మంచిగా అన్ని ఆల్ ఫ్రూట్స్ ఉన్న చెట్లు విలేజ్కి దగ్గరలో ఉండడం వల్ల ఫామ్ హౌస్కి చాలా అనుకూలమైన సైటు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సైట్ అయితే చాలా బాగుంది, don't miss it.